Hi viewers, welcome to my channel. 10వ తరగతిలోని వక్రతలాలపై కాంతి వక్రీభవనం అనే పాఠ్యాంశమును కంప్లీట్గా కవర్ చేస్తూ DSCలో ఏ విధంగా ప్రశ్నలు అడిగే అవకాశం ఉందో అదేవిధంగా అతి ముఖ్యమైనటువంటి 40 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ను ఆన్సర్తో వివరించడం జరిగింది. సమయం తక్కువ ఉన్నందున ఆన్సర్ను గెస్ చేయడానికి కేవలం 5 సెకండ్లు మాత్రమే టైం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆన్సర్ను ఫాస్ట్గా గెస్ చేసి కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. అలాగే స్కూల్ అసిస్టెంట్ physical science మరియు SGT prepare అయ్యేవారిని దృష్టిలో ఉంచుకొని ఈ వీడియో తయారు చేయడం జరిగింది. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, ఒక వక్రతలం ఏ గోళానికి సంబంధించినదో ఆ గోళ కేంద్రాన్ని ఆ వక్రమునకు కింది విధంగా అంటారు. ఏ ధ్రువం, బి వక్రత కేంద్రం, సి గోళ కేంద్రం, డి లంబం. Your time starts now. The correct answer B వక్రత కేంద్రం. రెండో ప్రశ్న, వక్రత కేంద్రం నుండి వక్రతలంపై ఏదైనా బిందువుకు గీసిన రేఖ ఆ బిందువు వద్ద వక్రతలానికి డాష్ అవుతుంది. ఏ ధ్రువం, బి వక్రం, సి కేంద్రం, డి లంబం.
Your time starts now.
The correct answer D లంబం. మూడో ప్రశ్న, ఒక వక్రం యొక్క వక్రత కేంద్రాన్ని ధ్రువాన్ని కలిపే రేఖను ఏమంటారు? ఏ ప్రధానాక్షం, బి సరళ రేఖ, సి పై రెండు, డి ఏది కాదు. Your time starts now. The correct answer A ప్రధానాక్షం. Fourth question వచ్చేసి, ఒక వక్రతలం యొక్క ప్రధానాక్షం గుండా ప్రయాణించే కాంతి కిరణం. ఆప్షన్ ఏ లంబానికి దగ్గరగా ప్రయాణిస్తుంది, బి ఎటువంటి విచలనం పొందదు, సి లంబానికి దూరంగా ప్రయాణిస్తుంది, డి పరావర్తనం చెందును. Your time starts now. The correct answer option B ఎటువంటి విచలనం పొందదు. ఐదో ప్రశ్న, కింది వాటిలో సరైనది. ఆప్షన్ ఏ ప్రధానాక్షానికి సమాంతరంగా విరళ యానకం నుండి సాంద్రత యానకంలోకి ప్రయాణిస్తూ కుంభాకార తలంపై పతనం చెందిన కిరణం లంబానికి దగ్గరగా ప్రయాణించి ప్రధానాక్షంపై ఒక నిర్దిష్ట బిందువును చేరుతుంది.
ఆప్షన్ బి ప్రధాన అక్షానికి సమాంతరంగా సాంద్రత యానకం నుండి విరళ యానకంలోకి ప్రయాణిస్తూ కుంభాకార తలంపై పతనం చెందిన కిరణం లంబానికి దూరంగా ప్రయాణిస్తుంది. ఆ వక్రీభవన కిరణాన్ని వెనుకకు పొడిగిస్తే ప్రధాన అక్షాన్ని ఒక బిందువు వద్ద ఖండిస్తుంది. సి పై రెండు, డి ఏది కాదు. Your time starts now. The correct answer C పై రెండు. పై రెండు సందర్భాలు గమనించినట్లయితే రెండిట్లో కూడా ప్రధానాక్షానికి సమాంతరంగా కాంతి కిరణం ప్రయాణిస్తుంది. రెండిట్లో కూడా కుంభాకార తలంపైనే కాంతి కిరణం పతనం చెందుతుంది. అయితే మొదటి ఆప్షన్లో విరళయానకం నుంచి సాంద్రత యానకంలోకి కాంతి కిరణం ప్రయాణిస్తుంది. రెండో ఆప్షన్లో సాంద్రత యానకం నుంచి విరళయానకంలోకి ప్రయాణిస్తుంది. ఇది గమనించగలరు. ఆరో ప్రశ్న, క్రింది వాటిలో సరైనది. ఏ ప్రధాన అక్షానికి సమాంతరంగా సాంద్రత యానకం నుంచి విరళయానకంలోకి ప్రయాణిస్తూ పుటాకార తలంపై పతనం చెందిన కాంతి కిరణం లంబానికి దూరంగా ప్రయాణించి ప్రధాన అక్షంపై ఒక నిర్దిష్ట బిందువుని చేరుతుంది. ఆప్షన్ బి ప్రధాన అక్షానికి సమాంతరంగా విరళయానకం నుంచి సాంద్రత యానకంలోకి ప్రయాణిస్తూ పుటాకార తలంపై పతనం చెందిన కిరణం లంబానికి దగ్గరగా ప్రయాణిస్తుంది. ఆ వక్రీభవన కిరణాన్ని వెనుకకు పొడిగిస్తే ప్రధానాక్షాన్ని ఒక బిందువు వద్ద ఖండిస్తుంది. అలాగే ఆప్షన్ సి పై రెండు, డి ఏది కాదు. Your time starts now. The correct answer C పై రెండు. ఇది కూడా ఐదో ప్రశ్నలాగే ఉంటుంది. అయితే ఇక్కడ పుటాకార తలము రెండు సందర్భాల్లో కూడా పుటాకార తలంపై కాంతి కిరణం పతనం అవుతుంది. మొదటి ఆప్షన్లో ఏ అనే ఆప్షన్లో సాంద్రత యానకం నుంచి విరళయానకంలోకి వెళ్ళినప్పుడు లంబానికి దూరంగా ప్రయాణిస్తుంది. ఆప్షన్ బిలో విరళయానకం నుంచి సాంద్రత యానకంలోకి ప్రయాణించినప్పుడు లంబానికి దగ్గరగా ప్రయాణిస్తుంది. కాబట్టి రెండు ఆప్షన్లు కరెక్టే. నెక్స్ట్ ఏడో ప్రశ్న, వక్రతలాలపై కాంతి వక్రీభవన సూత్రం. Option A 92 by V minus 91 by U is equal to N2 minus N1 by R. Option B N1U minus N2 by V is equal to N2 minus N1 by R. C V by N1 minus U by N2 is equal to N2 minus N1 by R. Option D V by N1 minus U by N2 is equal to R by N2 minus N1. Your time starts now.
The correct answer option A N2 by V minus N1 by U is equal to N2 minus N1 by R. Next ఎనిమిదో ప్రశ్న వచ్చేసి సమతలాలకు కాంతి వక్రీభవన సూత్రం. Option A N2 by V minus N1 by U is equal to 0. Option B N2 by V is equal to N1 by U. C పై రెండు, డి ఏది కాదు. Your time starts now. The correct answer option C పై రెండు. ఇక్కడ గమనించినట్లయితే ఏడవ ప్రశ్నలో వక్రతలాలకు సంబంధించిన కాంతి వక్రీభవన సూత్రము, ఇక్కడ సమతలాలకు సంబంధించిన కాంతి వక్రీభవన సూత్రం. అక్కడికి ఇక్కడికి తేడా ఏంటంటే వక్రతలాలు అన్నప్పుడు ఆర్ అనేది వ్యాసార్థంగా ఉంటుంది, సమతలాలు అన్నప్పుడు వ్యాసార్థం ఉండదు. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న వచ్చేసి రెండు ఉపరితలాలతో ఆవృతమైన పారదర్శక పదార్థం యొక్క రెండు తలాలు లేదా ఏదో ఒక తలం వక్రతలమైతే ఆ పారదర్శక పదార్థాన్ని ఏమంటారు? ఆప్షన్ ఏ కటకం, బి దర్పణం, సి పై రెండు, డి ఏది కాదు. Your time starts now. The correct answer option A కటకం. పదవ ప్రశ్న, కటకం యొక్క రెండు తలాలు ఉబ్బెత్తుగా ఉండి మధ్యలో మందంగాను అంచుల వద్ద పలుచగా ఉన్న కటకం. ఆప్షన్ ఏ ద్వికుంభాకార కటకం, బి ద్విపుటాకార కటకం, సి సమతల పుటాకార కటకం, డి సమతల కుంభాకార కటకం. Your time starts now.
మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
The correct answer option A ద్వికుంభాకార కటకం. 11వ ప్రశ్న, క్రింది వాటిలో సరైనది. ఆప్షన్ ఏ కటకం యొక్క రెండు తలాలు లోపల వైపు వంగి ఉన్న కటకం ద్విపుటాకార కటకం. ఆప్షన్ బి ఒకవైపు ఉబ్బెత్తుగా ఉండి రెండో వైపు సమతలంగా ఉన్న కటకం సమతల కుంభాకార కటకం. ఆప్షన్ సి ఒకవైపు లోతుగా వంగి ఉండి రెండో వైపు సమతలంగా ఉన్న కటకం సమతల పుటాకార కటకం. ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. The correct answer option D పైవన్నీ. నెక్స్ట్ 12వ ప్రశ్న, కటకం యొక్క మధ్య బిందువును ఈ విధంగా అంటారు. ఆప్షన్ ఏ కటక దృక్కేంద్రం, బి నాభి, సి ప్రధాన బిందువు, డి మిథ్యా బిందువు. Your time starts now.
The correct answer option A కటక దృక్కేంద్రం. 13వ ప్రశ్న, కటకంపై పతనమైన సమాంతర కాంతి కిరణాలు ప్రధాన అక్షంపై కేంద్రీకరించబడిన బిందువు లేదా ప్రధాన అక్షంపై వికేంద్రీకరించబడిన బిందువును ఏమంటారు? ఏ దృక్కేంద్రం, బి నాభ్యంతరం, సి కటక కేంద్రం, డి నాభి. Your time starts now. The correct answer option D నాభి. నెక్స్ట్ 14th question, వికేంద్రీకరణ బిందువు అనగా? ఆప్షన్ ఏ ద్విపుటాకార కటకంపై పతనమైన సమాంతర కాంతి కిరణాన్ని వెనుకకు పొడిగించడం వల్ల ప్రధాన అక్షాన్ని తాకే బిందువు. ఆప్షన్ బి ద్వికుంభాకార కటకంపై పతనమైన సమాంతర కాంతి కిరణం ప్రధాన అక్షాన్ని తాకే బిందువు. ఆప్షన్ సి పై రెండు, డి ఏది కాదు. Your time starts now. The correct answer option C పై రెండు. 15వ ప్రశ్న, కటకం యొక్క నాభి మరియు దృక్కేంద్రానికి గల మధ్య దూరం. ఆప్షన్ ఏ వక్రతా వ్యాసార్థం, బి కటక నాభ్యంతరం, సి కటక వ్యాసార్థం, డి కటక కేంద్రం. Your time starts now. The correct answer option B కటక నాభ్యంతరం. నెక్స్ట్ 16వ ప్రశ్న, కటక నాభిని క్యాపిటల్ ఎఫ్ అనే అక్షరంతో సూచిస్తే కటక నాభ్యంతరాన్ని కింది అక్షరంతో సూచిస్తారు. Option A capital C, option B small f, option C capital P, option D capital R. Your time starts now. The correct answer B small f. Next 17వ ప్రశ్న, కటక కేంద్రం నుండి నాభ్యంతరానికి ఎన్ని రెట్ల దూరంలో వక్రత వ్యాసార్థాలు ఉంటాయి? ఆప్షన్ ఏ 3 రెట్లు, బి 5 రెట్లు, సి 2 రెట్లు, డి 4 రెట్లు. Your time starts now. The correct answer C 2 రెట్లు. నెక్స్ట్ 18వ ప్రశ్న, కింది వాటిలో సరికానిది. ఆప్షన్ ఏ కటకం గుండా ప్రధానాక్షం వెంబడి ప్రయాణించే కాంతికిరణం ఎటువంటి విచలనం పొందదు. ఆప్షన్ బి కటక దృక్కేంద్రం గుండా ప్రయాణించే కాంతికిరణం ఎటువంటి విచలనం పొందదు. ఆప్షన్ సి ప్రధాన అక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాలు నాభి వద్ద కేంద్రీకరించబడటం కానీ వికేంద్రీకరించబడటం కానీ జరగదు. డి నాభి గుండా ప్రయాణించే కాంతి కిరణం వక్రీభవనం చెందాక ప్రధాన అక్షానికి సమాంతరంగా ప్రయాణిస్తుంది. Your time starts now.
The correct answer option C, ప్రధాన అక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాలు నాభి వద్ద కేంద్రీకరించబడటం కానీ వికేంద్రీకరించబడటం కానీ జరగదు. నెక్స్ట్ 19వ ప్రశ్న, అనంత దూరంలో వస్తువు ఉన్నప్పుడు కుంభాకార కటకం వలన ఏర్పడే ప్రతిబింబ లక్షణాల్లో సరికానిది. ఆప్షన్ ఏ ప్రతిబింబ పరిమాణం వస్తు పరిమాణం కన్నా పెద్దగా ఉండును. ఆప్షన్ బి ప్రతిబింబం నాభి వద్ద ఏర్పడును. సి ప్రతిబింబం తలకిందులుగా ఏర్పడును. డి ప్రతిబింబ పరిమాణం వస్తు పరిమాణం కన్నా చిన్నగా ఉండును. Your time starts now. ఇచ్చిన వాటిలో సరికానిది ఏదంటే ఆప్షన్ డి ప్రతిబింబ పరిమాణం వస్తువు పరిమాణం కన్నా చిన్నగా ఉండును. నెక్స్ట్ 20 ప్రశ్న, క్రింది వాటిలో సరైనది. ఆప్షన్ ఏ కుంభాకార కటకం యొక్క ప్రధానాక్షంపై వక్రత కేంద్రం, దీన్నే 2F2 అంటాము. వక్రత కేంద్రం ఆవల వస్తువు ఉంచినప్పుడు ప్రతిబింబం నాభి మరియు వక్రత కేంద్రం మధ్య తలకిందులుగా వస్తు పరిమాణం కన్నా తక్కువ పరిమాణం గల నిజ ప్రతిబింబం ఏర్పడును. ఆప్షన్ బి ఇదే కటకం యొక్క ప్రధాన అక్షంపై వక్రత కేంద్రం 2F2 వద్ద వస్తువు ఉంచినప్పుడు ప్రతిబింబం వక్రత కేంద్రం 2F1 వద్ద తలకిందులుగా ఉన్న సమాన పరిమాణం గల నిజ ప్రతిబింబం ఏర్పడును. ఆప్షన్ సి ఇదే కటకం యొక్క ప్రధాన అక్షంపై వక్రత కేంద్రం 2F2 మరియు నాభి వద్ద వస్తువు ఉంచినప్పుడు ప్రతిబింబం వక్రత కేంద్రం 2F1 ఆవల తలకిందులుగా ఉన్న ఎక్కువ పరిమాణం గల నిజ ప్రతిబింబం ఏర్పడును. ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. The correct answer D పైవన్నీ. ఇక్కడ గమనించినట్లయితే కిరణ చిత్రాలకు సంబంధించి 19వ ప్రశ్న, 20 ప్రశ్న చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ 21వ ప్రశ్న, కుంభాకార కటకం యొక్క ప్రధానాక్షంపై నాభి వద్ద వస్తువు ఉంచినప్పుడు ఏర్పడే ప్రతిబింబ లక్షణాల్లో సరికానిది. ఆప్షన్ ఏ ప్రతిబింబం అనంత దూరంలో ఏర్పడును. బి నిటారుగా ఉన్న మిథ్యా ప్రతిబింబం ఏర్పడును. సి వస్తువు పరిమాణం కన్నా ఎక్కువ పరిమాణం ఉన్న ప్రతిబింబం ఏర్పడును. డి ఇది ఆవర్తనం చెందిన ప్రతిబింబం ఏర్పడును. Your time starts now.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
The correct answer option D ఇది ఆవర్తనం చెందిన ప్రతిబింబం. ఇది సరికానిదండి ఈ ప్రశ్నకి. 22వ ప్రశ్న, మిథ్యా ప్రతిబింబం అనగా? ఆప్షన్ ఏ మనం కంటితో చూడగలిగే ప్రతిబింబం. బి కటకానికి వస్తువు ఉన్న వైపే ఏర్పడే ప్రతిబింబం. సి పై రెండు. డి ఏది కాదు. Your time starts now.
The correct answer option C పై రెండు. నెక్స్ట్ 23 ప్రశ్న, తెర మీద పట్టలేని ప్రతిబింబం. ఆప్షన్ ఏ నిజ ప్రతిబింబం, బి మిథ్యా ప్రతిబింబం, సి తలకిందులుగా ఉండే ప్రతిబింబం, డి ఏది కాదు. Your time starts now. Correct answer option B మిథ్యా ప్రతిబింబం. నెక్స్ట్ 24వ ప్రశ్న, కుంభాకార కటకానికున్న ఏ ప్రత్యేక లక్షణం సూక్ష్మదర్శిని తయారీలో ఉపయోగపడుతుంది? ఆప్షన్ ఏ ఆవర్తనం చెందిన ప్రతిబింబాన్ని ఏర్పరచుట, బి నిజ ప్రతిబింబం ఏర్పరచుట, సి తెర మీద పట్టగల ప్రతిబింబాన్ని ఏర్పరచుట, డి పైవన్నీ. Your time starts now. The correct answer option A ఆవర్తనం చెందిన ప్రతిబింబాన్ని ఏర్పరచుట. ఈ లక్షణం ఆధారంగా కుంభాకార కటకాన్ని సూక్ష్మదర్శిని తయారీలో ఉపయోగిస్తారు. నెక్స్ట్ 25 ప్రశ్న, తెర మీద పట్టగల ప్రతిబింబం. ఆప్షన్ ఏ మిథ్యా ప్రతిబింబం, బి నిటారుగా ఏర్పడే ప్రతిబింబం, సి నిజ ప్రతిబింబం, డి ఆవర్తనం చెందిన ప్రతిబింబం. Your time starts now. ఆన్సర్ని ఫాస్ట్గా గెస్ చేయండి. The correct answer option C నిజ ప్రతిబింబం. తెర మీద పట్టగల ప్రతిబింబం నిజ ప్రతిబింబం అయితే, తెర మీద పట్టలేని ప్రతిబింబం అయితే మిథ్యా ప్రతిబింబం అవుతుంది. నెక్స్ట్ 26వ ప్రశ్న, వస్తువు ప్రధాన అక్షంపై ఏ స్థానంలో ఉన్నా మిథ్యా ప్రతిబింబం ఏర్పరిచే కటకం? ఆప్షన్ ఏ ద్విపుటాకార కటకం, బి ద్వికుంభాకార కటకం, సి పై రెండు, డి ఏది కాదు. Your time starts now. The correct answer option A ద్విపుటాకార కటకం. 27వ ప్రశ్న, పుటాకార కటకం వల్ల ఏర్పడే ప్రతిబింబ లక్షణాలలో సరికానిది? ఏ ప్రధాన అక్షంపై వస్తువు ఏ స్థానంలో ఉన్నా దృక్కేంద్రం మరియు నాభి మధ్య మిథ్యా ప్రతిబింబం ఏర్పరచును. ఆప్షన్ బి వస్తువు పరిమాణం కన్నా తక్కువ పరిమాణం గల ప్రతిబింబాన్ని ఏర్పరచును. ఆప్షన్ సి కొన్నిసార్లు తలకిందులుగా ఉన్న ప్రతిబింబం ఏర్పరచును. డి ఎల్లప్పుడూ నిటారు ప్రతిబింబం ఏర్పరచును. Your time starts now. The correct answer C కొన్నిసార్లు తలకిందులుగా ఉన్న ప్రతిబింబం ఏర్పరచును. ఇది సరికానిది ఈ ప్రశ్నకి. నెక్స్ట్ 28వ ప్రశ్న, క్రింది వాటిలో కటక సూత్రం. Option A 1 by U minus 1 by F is equal to 1 by V, B 1 by U minus 1 by V is equal to 1 by F, C 1 by F minus 1 by U is equal to 1 by V, option D 1 by V minus 1 by U is equal to 1 by F. Your time starts now.
The correct answer option D 1 by V minus 1 by U is equal to 1 by F. Next 29వ ప్రశ్న, కటక నాభ్యంతరం ఆధారపడేది? ఏ ధ్వని, బి తరంగదైర్ఘ్యం, సి పరిసరయానకం, డి అపారదర్శక పదార్థం. Your time starts now. The correct answer C పరిసర యానకం. నెక్స్ట్ 30వ ప్రశ్న, దూరంలో ఉన్న వస్తువు నుండి వచ్చే కాంతి కిరణాలు కుంభాకార కటకం వల్ల వక్రీభవనం చెంది డాష్ గుండా ప్రయాణిస్తాయి. ఆప్షన్ ఏ నాభి, బి ప్రధానాక్షం, సి ధ్రువం, డి వక్రత కేంద్రం. Your time starts now.
కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
The correct answer option A నాభి. నెక్స్ట్ 31 ప్రశ్న, ఒక సమతల కుంభాకార కటక నాభ్యంతరం 2R వక్రత వ్యాసార్థం ఆర్ అయిన కటక తయారీకి వాడిన పదార్థ వక్రీభవన గుణకం ఎంత? ఏ 2.5, B 1.5, C 0.5, D 1. Your time starts now. The correct answer B 1.5. 32 ప్రశ్న, నిజ మరియు మిథ్యా ప్రతిబింబాలను ఏర్పరిచే కటకం? ఏ కుంభాకార కటకం, బి పుటాకార కటకం, సి పై రెండు, డి ఏది కాదు. Your time starts now. The correct answer option A కుంభాకార కటకం. నెక్స్ట్ 33 ప్రశ్న, క్రింది వాటిలో కటక తయారీకి పనికిరానిది? ఆప్షన్ ఏ నీరు, బి గాజు, సి ప్లాస్టిక్, డి బంకమన్ను. Your time starts now. The correct answer option D బంకమన్ను. Next 34 ప్రశ్న, ఎన్ వక్రీభవన గుణకము ఆరు వక్రత వ్యాసార్థం గల ఒక సమతల కుంభాకార కటకం యొక్క నాభ్యంతరం. Option A F is equal to R, B F is equal to R by 2, C F is equal to R by n minus 1, D F is equal to n minus 1 by R. Your time starts now. The correct answer C F is equal to R by n minus 1. Next 35 ప్రశ్న, ఏ సందర్భంలో కటక నాభ్యంతర విలువకు ప్రతిబింబ దూరం విలువ సమానమవుతుంది? ఆప్షన్ ఏ కిరణాలు దృక్కేంద్రం గుండా ప్రయాణించినప్పుడు, బి కిరణాలు ప్రధాన అక్షానికి సమాంతరంగా ప్రయాణించినప్పుడు, సి కిరణాలు నాభి గుండా ప్రయాణించినప్పుడు, డి అన్ని సందర్భంలో. Your time start now.
Correct answer option B కిరణాలు ప్రధాన అక్షానికి సమాంతరంగా ప్రయాణించినప్పుడు కటక నాభ్యంతరం విలువకు ప్రతిబింబ దూరము సమానమవుతుంది. నెక్స్ట్ 36వ ప్రశ్న, క్రింది వాటిలో కటక తయారీ సూత్రం. Option A 1 by F is equal to n minus 1 into 1 by R1 plus 1 by R2. Option B 1 by F is equal to n plus 1 into 1 by R1 minus 1 by R2. Option C 1 by F is equal to n minus 1 into 1 by R1 minus 1 by R2. D 1 by F is equal to n plus 1 into 1 by R1 plus 1 by R2. Your time starts now. The correct answer C 1 by F is equal to n minus 1 into 1 by R1 minus 1 by R2. 37 ప్రశ్న, క్రింది వాటిలో సరైనది. ఆప్షన్ ఏ కుంభాకార కటకంతో ఏర్పడ్డ మిథ్యా ప్రతిబింబ దూరము ఎల్లప్పుడూ వస్తు దూరం కంటే ఎక్కువ. బి కుంభాకార కటకంతో ఏర్పడ్డ మిథ్యా ప్రతిబింబ దూరము ఎల్లప్పుడూ వస్తు దూరం కంటే తక్కువ లేదా సమానం. సి కుంభాకార కటకం వల్ల ఎల్లప్పుడూ మిథ్యా ప్రతిబింబం ఏర్పడుతుంది. డి కుంభాకార కటకం వల్ల ఎల్లప్పుడూ నిజ ప్రతిబింబం ఏర్పడుతుంది. Your time starts now. The correct answer option A కుంభాకార కటకంతో ఏర్పడ్డ మిథ్యా ప్రతిబింబ దూరం ఎల్లప్పుడూ వస్తు దూరం కంటే ఎక్కువ. నెక్స్ట్ 38వ ప్రశ్న, కుంభాకార కటకాన్ని దాని వక్రీభవన గుణకం కన్నా తక్కువ వక్రీభవన గుణకం గల యానకంలో ఉంచితే అది ఆప్షన్ ఏ వికేంద్రీకరణ కటకంగా పనిచేస్తుంది, బి వక్రీభవనం జరగదు, సి కేంద్రీకరణ కటకంగా పనిచేస్తుంది, డి ఏది కాదు. Your time starts now. The correct answer C కేంద్రీకరణ కటకంగా పనిచేస్తుంది. నెక్స్ట్ 39వ ప్రశ్న, కటక తయారీ సూత్రం 1 by F is equal to n minus 1 into 1 by R1 minus 1 by R2ను కింది ఏ సందర్భంలో మాత్రమే వినియోగించాలి? ఆప్షన్ ఏ కటకాన్ని నీటిలో ఉంచినప్పుడు, బి కటకాన్ని గాలిలో ఉంచినప్పుడు, సి కటకాన్ని శూన్యంలో ఉంచినప్పుడు, డి అన్ని సందర్భాలలో. Your time starts now. The correct answer B కటకాన్ని గాలిలో ఉంచినప్పుడు. కటకాన్ని గాలిలో ఉంచినప్పుడు మాత్రమే పై సూత్రాన్ని ఉపయోగించాలి. నెక్స్ట్ 40 ప్రశ్న, వక్రీభవన గుణకం n = 1.5 గల ఒక ద్విపుటాకార కటకం గాలిలో ఉంచబడింది. కటకం యొక్క రెండు వక్రతలాల వక్రతా వ్యాసార్థములు R1 = 30 సెంటీమీటర్లు, R2 = 60 సెంటీమీటర్లు అయిన ఆ కటక నాభ్యంతరం ఎంత? Option A F = -50, B F = 40, C F = 50, D F = -40. Your time starts now.
The correct answer D, F is equal to -40. ఇక్కడ సొల్యూషన్ ఒకసారి గమనించినట్లయితే వక్రత వ్యాసార్థములు R1 -30 డిగ్రీలు అవుతుంది, R2 60 డిగ్రీలు అవుతుంది. అలాగే 1 by F is equal to n minus 1 into 1 by R1 minus 1 by R2 సూత్రంలో ఆర్ వాల్యూస్ని సబ్స్టిట్యూట్ చేసినట్లయితే 1 by F is equal to n విలువ n is equal to 1.5 కాబట్టి 1.5 మైనస్ 1 అవుతుంది into 1 by -30 minus 1 by 60. అలాగే దాన్ని క్యాలిక్యులేషన్ చేస్తే 1 by F is equal to 0.5 into -2 minus 1 by 60 అవుతుంది. కాబట్టి 1 by F is equal to 0.5 into -3 by 60. So దీన్ని ఫైనల్గా మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే by F is equal to -40 అవుతుంది. ఇక్కడ మైనస్ అనే గుర్తు ద్విపుటాకార కటకాన్ని సూచిస్తుంది. Thank you for watching. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఉపయోగపడుతుంది అంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.